హలో అండి. ఆల్మోస్ట్ అందరికీ మనం చేసుకునేటువంటి టిఫిన్స్‌లలో దోసలంటే ఇష్టపడని వాళ్ళైతే ఉండరు కదా! అయితే ఆ దోసలు ఇంకొంచెం టేస్టీగా ఉండే విధంగా 4 రకాల దోసలను అయితే నేను ఈ వీడియోలో ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. అదేవిధంగా పిండిని కూడా ఏ విధంగా రుబ్బుకోవాలని కూడా చూపించబోతున్నానండి. మరి 3 రకాల దోసల్ని అదేవిధంగా dosa పిండిని ఏ విధంగా రుబ్బుకోవాలి, బియ్యాన్ని ఎలా నానబెట్టుకోవాలి, పప్పుల్ని, బియ్యాన్ని నేను డీటెయిల్‌గా వీడియోలో అయితే చూపిస్తానండి. మరి టేస్ట్ అయినటువంటి ఈ 3 రకాల దోసల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి. ముందుగా ఒక గిన్నెని తీసుకొని అందులోనికి 4 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకోండి. నేను రేషన్ బియ్యాన్ని యూస్ చేస్తున్నాను అండి. రేషన్ బియ్యంతో చేస్తేనే మనకి దోసలు అనేవి క్రిస్పీగా, సాఫ్ట్‌గా చాలా చాలా టేస్టీగా వస్తాయి. అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు మినపగుండ్లను కూడా తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతుల్ని వేసుకోండి. ఈ మెంతులు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. దోసలకి మంచి రుచి అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోనికి సరిపడా వాటర్ని పోసుకొని 3-4 సార్లు అయినా శుభ్రంగా కడిగి తీసుకోండి. రేషన్ బియ్యాన్ని యూస్ చేస్తున్నాం కదా, మనకి ఆ స్మెల్ అనేది రాకుండా ఉండడం కోసం నీట్గా ఇలాగ వాష్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కడిగి తీసుకొచ్చినటువంటి బియ్యం పప్పుల్లోనికి మునిగేంత వరకు మళ్ళీ ఫ్రెష్ వాటర్ని అయితే పోసుకొని ఇప్పుడు ఈ గిన్నెపై మూతను పెట్టి 3 గంటల పాటు అయితే నీట్గా బియ్యాన్ని నానబెట్టుకోండి. ఓకే అండి. 3 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. బియ్యము అలాగే పప్పులు చక్కగా నానిపోయాయండి. ఇప్పుడు ఈ నానినటువంటి బియ్యం పప్పుల్లోంచి వాటర్ని అయితే వంపేసి తీసుకుందాం. ఈ విధంగా వాటర్ని వంపేసి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం బియ్యాన్ని తీసుకున్న గ్లాస్తోని ఒక హాఫ్ గ్లాస్ వరకు ఉడికించి చల్లారి పెట్టుకున్నటువంటి అన్నాన్ని వేసుకోండి. ఈ అన్నాన్ని వేసుకోవటం వల్ల మనకి దోశలు అనేవి మంచి కలర్లో వస్తాయండి. హోటల్ స్టైల్లో రెడ్ కలర్లో బాగా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ అన్నం అంతా కూడా బియ్యం పప్పుల్లో కలిసే విధంగా బాగా ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్ని తీసుకొని అందులోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ సరిపడా వాటర్ని అయితే పోసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొచ్చినటువంటి dosa పిండి బ్యాటర్ని ఒక బౌల్లోనికి అయితే వేసేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి బియ్యం పప్పుల్ని కూడా గ్రైండ్ చేసి బౌల్లోనికి అయితే పిండిని వేసేసుకోండి. ఓకే అండి. పిండి అంతటిని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై మూతని ఉంచి కనీసం 6-7 గంటల పాటు లేదంటే ఓవర్ నైట్ అంతా కూడా మనం పిండిని బాగా పులియనివ్వాలి. ఓకే అండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. మనకి పిండి అనేది బాగా ఫర్మెంటేషన్ అయిపోయిందనమాట. ఇప్పుడు ఒక గరిటెని అయితే తీసుకొని పిండిని చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గరిటెతోటి కానీ ఇలా కలిపి చూస్తే చక్కగా తెలుస్తుంది కదా, పిండి అనేది మనకి బాగా ఫర్మెంటేషన్ అయిందండి. ఇప్పుడు ఈ పిండితోటి మనం దోశలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. మొత్తం ఇంత పిండి మొత్తం కాకుండా కొంచెం పిండిని ఇప్పుడు మనకి ఎన్ని దోశలు అయితే వేసుకుంటామో అన్ని దోశలకు సరిపడా పిండిని అయితే ఒక బౌల్లోనికి ఈ విధంగా తీసుకోండి. ఇలా మనకు కావాల్సినంత పిండిని ఒక బౌల్లోనికి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 రోజుల వరకు చక్కగా దోశలను అయితే వేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం గిన్నెలోనికి తీసుకున్నటువంటి ఈ పిండిలోనికి పావు స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని కొంచెం వాటర్ని పోసుకొని పిండి బ్యాటర్ని ఈ విధంగా మిక్స్ చేసి రెడీగా పెట్టుకోండి. ఓకే అండి, dosa పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా dosa వేసుకోవడానికి ఆలు మసాలా కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని ఈ తాలింపు గింజలు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు అయితే వేయించుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోండి. ఈ పచ్చిమిరపకాయలు అనేది ఈ కర్రీలో మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు చిన్నగా కట్ చేసినటువంటి అల్లం ముక్కలను కూడా వేసుకొని వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని మనకి ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత ఇందులోనే ఒక్క చిటికెడంతా ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ అనేది మనకి ఈ ఆలు మసాలా కర్రీకి మంచి టేస్ట్ని, ఫ్లేవర్ని ఇస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా మనకి ఉల్లిపాయలు మగ్గించుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే ఒక 2 ఆలుగడ్డలని ముందుగానే ఉడికించి పెట్టుకొని పొట్టు తీసేసి ఈ ఆలుగడ్డలను కూడా మనకి తాలింపులోనికి వేసుకొని గరిటెతో ఇలా మ్యాష్ చేసుకుంటూ బాగా ఇలాగా కలుపుకున్నామంటే మనకి ఆలు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఆలు మసాలా కర్రీతోటి మనం మసాలా దోశని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఓకే అండి, గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఈ విధంగా టిష్యూ తోటి మనకి dosa ప్యాన్ అంతా గ్రీస్ చేసుకున్న తర్వాత మనం కలిపెట్టుకున్నటువంటి dosa పిండి బ్యాటర్ని ఈ విధంగా 1.5 గరిటెల వరకు వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా దోశలాగా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ dosa మీదకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం చూడండి ఆలు మసాలా కర్రీని. ఆ కర్రీని ఈ విధంగా దోశలు వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యకైతే ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఒక సైడ్ మాత్రమే ఈ దోశని మనం కాల్చుకోవాలండి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అటు సైడ్ అంచుని అలాగే ఇటు సైడ్ అంచుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసామంటే వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి dosa అనేది చక్కగా రెడీ అవుతుందండి. బాగా కాలుతుంది కూడా అనమాట. రెండు వైపులు కాలాల్సిన అవసరం అయితే లేదు. అండి చక్కగా మనకి ఆలు మసాలా dosa అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ దోశని ప్లేట్లోనికి తీసేసుకొని మనం ఇంకొక దోశని వేసేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా స్టవ్ మంట అయితే మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచుకొని కొంచెం వాటర్ని అయితే ఇలాగ చిలకరించుకొని dosa ప్యాన్ మీద వాటర్ని చిలకరించుకున్న తర్వాత టిష్యూ తోటి నీట్గా ఈ విధంగా ప్యాన్ అయితే క్లీన్ చేసేసుకోండి. క్లీన్ చేసేసుకున్న తర్వాత dosa పిండి బ్యాటర్ని ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈవెన్గా దోశలాగా అయితే స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 1 నుంచి 2 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే dosa మీద ఈ విధంగా వేసేయండి. dosa మీద అలాగే dosa అంచులు వెంబడి కూడా ఆయిల్ని వేసేసుకున్న తర్వాత స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్ మీదనే ఉంచుకొని మనం దోశలు తిరగవేసేటువంటి గరిటె ఉంది కదా, అట్ల కాడతోటి ఆయిల్ని ఈ విధంగా dosa మీద ఇలాగ స్ప్రెడ్ చేయండి. సాఫ్ట్గా కూడా వస్తుందండి ఇలా అన్నప్పుడు. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత 1-2 నిమిషాల పాటు బాగా కాలనిచ్చి మనం ఈ విధంగా ఫోల్డ్ చేసి తీసుకున్నామంటే మనకి ఆయిల్ dosa రెడీ. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ dosa ప్యాన్ మీద ఒక స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకుని నీట్గా టిష్యూ తోటి అయితే క్లీన్ చేసేసుకున్న తర్వాత dosa పిండిని ఈ విధంగా పెనం మీద వేసుకొని దోశలాగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము ఆనియన్ దోశను అయితే వేసుకుందామండి. అందుకోసం అని చెప్పేసి ఒక మీడియం సైజు ఉల్లిపాయనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా dosa మీద ఉల్లిపాయ ముక్కల్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసుకుని స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని చక్కగా దోశని అన్ని వైపులా కాలనిచ్చి వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా ఫోల్డ్ చేసి తీసుకున్నామంటే మనకి ఆనియన్ dosa కూడా రెడీ. దోశలు అన్నింటినీ కూడా ఒక సైడ్ మాత్రమే కాలనిచ్చి తీసుకోవాలని మంచి కలర్లో కూడా వస్తున్నాయి కదా. ఇప్పుడు మనం నాలుగో దోశని వేసేసుకుందాం.
ఓకే అండి. మళ్ళీ ఇప్పుడు పెనం మీద కొంచెం ఆయిల్ని అయితే వేసేసుకొని ఈ విధంగా dosa వేసిన తర్వాత మళ్ళీ తీసేసిన తర్వాత మరొక dosa వేసే ముందు ఇలాగ ప్యాన్ అయితే మనం క్లీన్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత dosa పిండి బ్యాటర్ని ఈ విధంగా వేసుకొని ఈవెన్గా దోశలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ dosa మీద వచ్చేసి నేను మసాలా కారాన్ని అయితే వేస్తున్నానండి. ఈ విధంగా కారాన్ని చల్లుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని చక్కగా బాగా కాలిన తర్వాత ఈ దోశని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి తీసుకున్నామంటే మనకి కారం dosa కూడా రెడీ. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా ఒకే పిండితోటి మనం 4 రకాల దోశలను అయితే వేసుకోవచ్చు. ఇంకా ఎగ్ dosa కూడా వేసుకోవచ్చు అండి. ఓకే అండి, చూసారు కదా, ఈ దోశల రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching.